Open Talk స్వాగతం. గత 5 ఏళ్లుగా జైలులోనే మగ్గిపోతున్నటువంటి కోడికత్తి సీనుకైతే తాజాగా బెయిల్ వచ్చిందనే వార్త ఆ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక సంచలనంగా మారింది. ఎందుకంటే దళిత యువకుడైన కోడికత్తి సీనుకు న్యాయం జరగాలని చెప్పి రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రజలు కూడా ఎప్పటి నుంచో కోరుకుంటున్నారు. అయితే ఆలస్యమైనప్పటికీ కూడా అంతిమంగా కోడికత్తి సీనుకైతే న్యాయం జరిగింది. ఈరోజు హైకోర్టు కోడికత్తి సీనును బెయిల్ మీద విడుదల చేస్తూ సంచలన ఆదేశాలు అయితే ఇవ్వడం జరిగింది. గతంలో మనకు తెలుసు, ఈ కేసుకు సంబంధించి కోడికత్తి సీనుకు బెయిల్ మంజూరు చేయాలని చెప్పి కొన్ని దళిత సంఘాలు అలాగే కోడికత్తి సీను తరపు లాయర్ కూడా హైకోర్టును ఆశ్రయించడం జరిగింది. కొన్ని స్పెషల్ లీవ్ పిటిషన్లు కూడా వేయడం జరిగింది. వాటి మీద విచారణ చేసిన హైకోర్టు తీర్పునైతే రిజర్వ్ చేసింది. ఈరోజు తమ తీర్పునైతే వెల్లడిస్తూ కోడికత్తి సీనుకు కొన్ని షరతులతో కూడిన బెయిల్ అయితే మంజూరు చేసింది. ఈ కేసుకు సంబంధించిన వివరాలు ఎక్కడా కూడా బయట మాట్లాడొద్దని, మీడియాతో దీనికి సంబంధించి ఎటువంటి వివరాలు కూడా చెప్పొద్దని చెప్పి మాట్లాడుతూ కొన్ని ఆ షరతులతో కూడిన బెయిల్ అయితే మంజూరు చేసింది. దీంతో ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి ఆ కోడికత్తి సీను తల్లి అలాగే సోదరుడు కూడా ఆ ఆనందంతో అయితే ఆ భావోద్వేగానికి కూడా లోనయ్యారు. కోడికత్తి సీని తల్లి అయితే ఇందాక మాట్లాడుతూ దీన్ని ఎలా భావిస్తారంటే, అసలు నేను బ్రతుకుండగా నా కొడుకు బయటకు వస్తాడని నేను కల్లో కూడా అనుకోలేదు. మొత్తానికి అంటే ఇది తాత్కాలిక విజయం మాత్రమే, పూర్తిగా ఈ కేసు కొట్టేసినప్పుడే మాకు నిజమైన న్యాయం జరిగినట్టు. ఏది ఏమైనా 5 ఏళ్ల తర్వాత మా కొడుకు ఇంటికి రావడం మాకు సంతోషంగా ఉందని చెప్పి ఆ తల్లి కూడా ఆవేదన అయితే వ్యక్తం చేయడం జరిగింది. సోదరుడు కూడా అదే చెప్తున్నాడు, ఇప్పుడు తాత్కాలిక ఉపశమనమే మాకు లభించింది, కానీ కేసులో మాకు ఎటువంటి సంబంధం లేదు కాబట్టి కేసు మొత్తాన్ని కొట్టేసిన తరువాతే మాకు పూర్తి ఉపశమనం లభిస్తుంది. ఏది ఏమైనా ఆ కోర్టుకైతే ధన్యవాదాలు తెలుపుతున్నామని చెప్పి చెప్పడం జరిగింది. అయితే వాస్తవానికి ఈ బెయిల్ ఎప్పుడో రావాల్సింది, కానీ ఎన్ఐఏ కోర్టులో విచారణ జరుగుతున్న ప్రతిసారి జగన్మోహన్ రెడ్డి వాయిదాల నుంచి తప్పించి తిరుగుతూ తన లాయర్ని మాత్రమే పంపి కేసులో కోర్టు బెయిల్ ఇవ్వకుండా అడ్డుకుంటూ వస్తున్నాడు. మొన్న కూడా ఎన్ఐఏ ఏం చెప్పింది, ఇందులో ఎటువంటి కుట్ర కోణం లేదు, బెయిల్ మంజూరు చేయొచ్చు అని చెప్పి స్పష్టంగా చెప్పిన నేపథ్యంలో హైకోర్టులో పిటిషన్ వేశారు. ఎన్ఐఏ కోర్టు లోతుగా విచారణ జరపలేదు, ఎన్ఐఏ అధికారులు లోతుగా విచారణ జరపలేదు, దీన్ని మరొకసారి విచారణకు ఆదేశించాలని చెప్పి హైకోర్టులో పిటిషన్ వేస్తే హైకోర్టు దాదాపు 8 వారాలు ఏంటో దీన్ని అయితే హోల్డ్ చేయడం జరిగింది. ఇదే సమయంలో ఇది మొత్తంగా ఆ కోడికత్తి సీనుని శాశ్వతంగా జైల్లో ఉంచే కుట్రలా భావించిన దళిత సంఘాలు అలాగే కోడికత్తి లాయర్ కూడా తరువాత స్పెషల్ లీవ్ పిటిషన్లు అయితే వేయడం జరిగింది. కేవలం కుట్ర కోణంతోనే కోడికత్తి సీను కేసును అడ్డుకుంటున్నారు. జగన్మోహన్ రెడ్డి ఇన్నిసార్లలో ఒక్కసారి కూడా విచారణకు హాజరు కాలేదు. ఎన్ఐఏ చాలా స్పష్టంగా చెప్పింది, ఇందులో ఎటువంటి కుట్ర కోణం లేదు. మరి అయినప్పటికీ కూడా ఎటువంటి ఆధారాలు లేని ఒక కేసులో 5 ఏళ్లుగా ఒక వ్యక్తి శిక్ష అనుభవించడం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి ఆ హైకోర్టును అయితే వీళ్ళందరూ కూడా ఆ పిటిషన్ రూపంలో అడగడం జరిగింది. దీంతో హైకోర్టు కూడా దీని కేసు పూర్వపరాలను పూర్తిగా పరిశీలించి ఇరుపక్షాల వాదనలు విన్న తరువాత బెయిల్ మంజూరు చేయటం సమంజసమేనని భావించి ఈ రోజైతే ఆ బెయిల్ మంజూరు చేసింది.
దీని పట్ల దళిత సంఘాలు కానివ్వండి, వాళ్ళు ఎవరైతే కోడికత్తి సీనుకు అండగా నిలబడ్డారో, అలాగే కోడికత్తి సీను బయటికి రావాలని ఎవరైతే ఇప్పటివరకు కోరుకున్నారో వారంతా కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఆలస్యమైనప్పటికీ కూడా కోడికత్తి సీనుకి న్యాయం జరిగిందని చెప్పి వారంతా కోరుకుంటున్నారు. అయితే ఇదే కేసులో జగన్మోహన్ రెడ్డి పూర్తిగా తెలుగుదేశం పార్టీ చేసింది chandrababu naidu చేశాడని చెప్పి గతంలో తీవ్రమైన ఆరోపణలు చేశాడు. వాస్తవానికి వివేక హత్య కేసు సమయంలో కూడా జగన్మోహన్ రెడ్డి ఎలాంటి ఆరోపణలే చేశాడు. బట్ సిబిఐ విచారణలో ఏమని తేలింది? చంపింది వైఎస్ ఫ్యామిలీకి చెందిన వ్యక్తులే, వారందరినీ జగన్మోహన్ రెడ్డి కాపాడుకుంటూ వస్తున్నాడని చెప్పి విచారణలో తేలింది. ఇప్పుడు ఆల్రెడీ ఆ కేసు విషయంలో జగన్మోహన్ రెడ్డి పూర్తిగా అబాసు పాలైపోయాడు. ఇప్పుడు కోడికత్తి సీను గన బయటకు వచ్చి ఈ కేసులో జరిగింది ఏంటనేది బయట బాహ్య ప్రపంచానికి చెబితే జగన్మోహన్ రెడ్డి మరొకసారి అబాసు పాలైపోయి తన అబద్ధాల పుట్ట బయటపడుతుందనే భయంతోనే ఇన్ని రోజులు కోడికత్తి సీను బయటకు రాకుండా అడ్డుకునే ప్రయత్నం చేశాడు. బట్ ఏదైనా ఎన్నో రోజులు జగన్మోహన్ రెడ్డి ఆటలు సాగవు. తాత్కాలికంగా తన పదవిని అధికారాన్ని అడ్డం పెట్టుకుని కొంచెం ఆలస్యమైనప్పటికీ కూడా అంతిమంగా కోడికత్తి సీను విజయం సాధించాడు. కాకపోతే దౌర్భాగ్యం ఏంటంటే ఇది జరగడానికి 5 ఏళ్ళు సమయం పట్టడం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి దగ్గర ఉన్న డబ్బు కానివ్వండి, పవర్ కానివ్వండి, కోడికత్తి సీన్ని బయటకు రాకుండా అడ్డుకున్నాయి. ఈరోజు దళిత సంఘాలన్నీ కూడా ఏకతాటి మీదకి వచ్చి కోడికత్తి సీను వెనకాల నిలబడ్డాయి కాబట్టి ఈరోజు కోడికత్తి సీను బయటకు రావడం జరిగింది. గతంలో కూడా తల్లి తన ఆవేదన వ్యక్తం చేసింది, కోడికత్తి సీనుకి ఏదో మొద్దు సీనుకి పట్టిన గతే పడుతుందేమో, పరిటాల రవి హత్య కేసులో ఆ నిందితులను ఎలా అయితే జైల్లోనే సాక్ష్యాలు లేకుండా చంపేశారో అలాగే నా కొడుకు కూడా ఏమైనా జరుగుతుందేమోననే భయాందోళన వ్యక్తం చేశారు. అలాగే కోడికత్తి సీను కూడా న్యాయం కోసం ఎదురు చూసి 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 అలసిపోయి ఇక తనకు న్యాయం జరగలేదని చెప్పి జైల్లోనే నిరాహార దీక్షకు కూడా దిగడం జరిగింది వైజాగ్లో. ఆ నిరాహార దీక్షకు సాంఘీభావంగా ఇక్కడ విజయవాడలో తల్లి సోదరుడు నిరాహార దీక్ష చేస్తుంటే 2-3 రోజులు గెలిచిన తర్వాత పోలీసులు బలవంతంగా వచ్చి ఆ దీక్షనైతే భగ్నం చేశారు. బట్ కోడికత్తి సీను మాత్రం జైల్లో తన దీక్షను కొనసాగించాడు. ఈ విషయాలన్నీ కూడా సదరు హైకోర్టు దృష్టికి అయితే లాయర్లు తీసుకెళ్ళడం జరిగింది. అసలు ఈ కేసులో ఏం జరిగింది, కోడికత్తి సీను నిరాహార దీక్ష కానివ్వండి, తల్లి ఆవేదన కానివ్వండి, జగన్మోహన్ రెడ్డి కోర్టుకు హాజరు కాకుండా తప్పించుకు తిరగటం కానివ్వండి, అలాగే ఎన్ఐఏ చెప్పిన వివరాలు కానివ్వండి, ప్రతిదీ కూడా క్షుణ్ణంగా హైకోర్టు ముందుంచారు. ఏ కోణంలో చూసినా కోడికత్తి సీను బెయిల్కి అర్హుడే. ఆ ఉద్దేశంతోనే ఇప్పుడు బెయిల్ మంజూరు చేయడం జరిగింది. వాస్తవానికి ఈ బెయిల్ ఎన్ఐఏ కోర్టులోనే రావాలి, కానీ బెయిల్ వస్తుంది అనుకున్న ప్రతిసారి జగన్మోహన్ రెడ్డి తన లాయర్ను పంపి వాయిదాలు కోరేవాడు. ఏ రోజు కూడా జగన్మోహన్ రెడ్డి కోర్టుకు హాజరవ్వాలా, ఎన్నోసార్లు ఎన్ఐఏ కోర్టుకు హాజరవ్వమని చెప్పి ఆదేశాలు ఇచ్చినప్పటికీ కూడా ఏదో ఒక వంక చెప్పి తాను ముఖ్యమంత్రి కాబట్టి ఏదో కార్యక్రమం పేరు చెప్పి తప్పించుకు తిరగటం అయితే ప్రతిసారి జరిగేది. అయితే దీని మీద ఇక ఎప్పుడైతే బెయిల్ వస్తుంది అనుకున్నాడో అప్పుడే జగన్మోహన్ రెడ్డి హైకోర్టుకి వెళ్ళి దీన్ని అడ్డుకునే ప్రయత్నం చేశాడు ఒక 2 నెలల పాటు. బట్ అంతిమంగా విజయం అయితే కోడికత్తి సీను పక్షానే ఉంది. దీనికి తెలుగుదేశం పార్టీకి ఇసుమంత సంబంధం కూడా ఎక్కడా లేదు. ఆ విషయం ఎన్ఐఏ కుండబద్దలు కొట్టినట్టుగా చెప్పింది. అలాగే కోడికత్తి సీనికి హోటల్ నిర్వాహక యజమానికి మధ్య ఇందులో ఎటువంటి కుట్ర కోణం లేదు.
తనకు తానుగా జగన్మోహన్ రెడ్డికి సానుభూతి రావాలనే ఒకే ఒక ఉద్దేశంతో చేసినదే ఈ కోడికత్తి దాడి. ఆల్రెడీ గతంలో కూడా చెప్పాడు, ఆ కోడికత్తిని కూడా నేను 2 సార్లు స్టెరిలైజ్ చేశాను, కావాలనే చేశాను, జగన్మోహన్ రెడ్డికి సానుభూతి రావాలి, ఆయన ముఖ్యమంత్రి అవ్వాలనే చేశానని చెప్పి స్వయంగా కోడికత్తి సీనే చెప్పడం జరిగింది. ఇంకా ఏంటంటే ఈ కోడికత్తి సీను ఏదైతే ఈ కోడికత్తి ఉందో దాన్ని తీసుకొచ్చింది కూడా ఎవరయ్యా అంటే వైసీపీ నేత అంట. ప్రస్తుతం విజయనగరానికి సంబంధించి ఎంపీ సీటు పొందినటువంటి శ్రీనివాస్, మజ్జా శ్రీనివాస్, మజ్జా బొత్స సత్యనారాయణకి మేనల్లుడు అనుకుంటా బహుశా, ఆయనే తీసుకొచ్చాడని చెప్పి గతంలో కోడికత్తి సీను లాయరు సంచలన వ్యాఖ్యలు కూడా చేశాడు. సో అంతిమంగా దీనికి కోడికత్తి సీనుకి ఎటువంటి కుట్ర కోణం లేదు, కేవలం సానుభూతి కోసం చేసింది. కాకపోతే నాడు ఎన్నికల్లో గెలవడం కోసం దీన్ని తెలుగుదేశం పార్టీ మీద నెట్టిన జగన్మోహన్ రెడ్డి ఈరోజు తన బండారం బట్టబయలైంది. ఆల్రెడీ వివేక హత్య కేసులో జగన్మోహన్ రెడ్డి బండారం బట్టబయలైంది. ఇప్పుడు కోడికత్తి కేసులో కూడా టీడీపీ ప్రమేయం లేదు, ఇందులో ఎటువంటి కుట్ర కోణం లేదని చెప్పి ఈరోజు బెయిల్ మంజూరు చేయడంతో అయితే బయటపడింది. బట్ ఇది తాత్కాలికంగా ఉపశమనమే కానీ పూర్తి ఉపశమనం లభించాలంటే ఈ కేసు పూర్తిగా కొట్టివేయాలి. జగన్మోహన్ రెడ్డి చేసిన ప్రతి ఆరోపణ తప్పుడు ఆరోపణ అని చెప్పి కోర్టులో నిరూపించబడాలి. ఏది ఏమైనా షరతులతో కూడిన బెయిల్ మంజూరు చేయటం వల్ల ఈరోజు కోడికత్తి సీనికి పూర్తి స్థాయిలో ఉపశమనం లభించింది. గత 5 ఏళ్లుగా కళ్ళు కాయలు కాసేలా ఎదురు చూస్తున్నటువంటి తల్లి సోదరుడు కూడా ఆ ఆనందంలో మునిగిపోయారు. తమ కుమారుడికి న్యాయం జరిగింది. అయితే అంతిమంగా పూర్తిగా కేసు కొట్టేసినప్పుడే మాకు పూర్తి న్యాయం జరుగుతుందని చెప్పడం జరిగింది. ఈరోజు దళిత సంఘాలన్నీ కూడా ఆనందం వ్యక్తం చేస్తున్నాయి. మొత్తంగా కోడికత్తి సీనుకు బెయిల్ మంజూరు చేయడం అనేది ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక సంచలన విషయంగా మారింది.